సింగరేణి మనుగడపై కుట్రకు తెరలేపుతున్నది రాష్ట్ర ప్రభుత్వమేనని BMS అధ్యక్షులు యాదగిరి సత్తయ్య అన్నారు. ఈ మేరకు శుక్రవారం ఐటింగ్లైన్ కాలనీలోని ప్రెస్ భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, సింగరేణి కాలరీ సంస్థను నిర్వీర్యం చేయాలనే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం కుట్రపూరిత నిర్ణయాలు తీసుకుంటుందని, సింగరేణిని ప్రక్కన పెట్టి జెన్కోను ముందు పెట్టి ప్రైవేటు కంపెనీలకు కట్టబెట్టే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. అలాగే తాడిచెర్ల బొగ్గు బ్లాక్ను ప్రైవేటు కాంట్రాక్టర్లకు అప్పగించడం వల్ల సింగరేణిలో జరిగిన నష్టాన్ని కార్మికులు మాత్రమే కాదు రాష్ట్ర ప్రజలంతా చూశారని, అదేవిధంగా ఇప్పుడు మణుగూరులో కూడా అమలు చేయాలనే ప్రయత్నం కార్మికుల ఉపాధిని, సంస్థ భవిష్యత్తును, రాష్ట్ర ప్రజల ఆస్తిని తాకట్టు పెట్టడమేనని యాదగిరి సత్తయ్య అన్నారు. సింగరేణి సంస్థను నాశనం చేసే ఏ ప్రయత్నాన్నైనా BMS సహించదని, అవసరమైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలకు సిద్ధంగా ఉన్నామని తెలియజేశారు.
సింగరేణి పరిశ్రమ పరిరక్షణ కోసం, కార్మిక హక్కుల సంరక్షణ కోసం సింగరేణి కోల్మైన్స్ కార్మిక సంఘం BMS పోరాటం చేస్తా ఉన్నది. వేలంపాట ద్వారానే మణుగూరుకు సంబంధించిన డిప్పు బ్లాక్ ఏదైతే ఉన్నదో దాన్ని దక్కించుకోవాలనే ఆలోచన విధానం ఏదైతే ఉన్నదో, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన జెన్కో సంస్థ ఏదైతే ఉన్నదో వేలంపాటలో పాల్గొనకుండా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా గత ప్రభుత్వం చేసిన ఆంక్షలు ఏవైతే ఉన్నాయో, గత ప్రభుత్వం చేసిన కుట్రలు ఏవైతే ఉన్నదో, సంస్థను నిర్వీర్యం చేసే విధానం ఏదైతే ఉన్నదో దాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పేసి సింగరేణి కోల్మైన్స్ కార్మిక సంఘం BMS పరంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లనే ఆ బొగ్గు బ్లాకును సాధించేదాకా మణుగూరు పీకేఓసీకి సంబంధించిన డిప్పు బ్లాక్ ఏదైతే వేలంపాటు ద్వారా సింగరేణికి సాధించే విధంగా, ఉద్యోగ అవకాశాలు పెరిగే విధంగా ఏదైతే ఉన్నదో దాన్ని అన్నింటినీ కూడా సాధించడానికి సింగరేణి కోల్మైన్స్ కార్మిక సంఘం BMS కృషి చేస్తుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. కొన్ని కార్మిక సంఘాలు కానీ, రాజకీయ పార్టీలు కానీ, శాసనసభ్యులు కానీ, పార్లమెంట్ సభ్యులు కానీ, మరి ఇవాళ మేము అందరం కూడా కలిసి మేము చేస్తాం, పనిచేస్తామని అంటారు. ఎంఎండిఆర్ చట్టం ఉన్న ఉన్నన్ని కాళ్ళు పదమూడు సంవత్సరాల పరిపాలన చేసిన ఆ ప్రభుత్వంలో ఏ ఒక్క బొగ్గు బ్లాక్ కూడా సింగరేణికి రాకుండా అడ్డుకున్న ప్రభుత్వం ఏదైతే ఉన్నదో అదే ప్రభుత్వ వైఖరి ఇవాళ రాష్ట్రంలో పరిపాలన చేస్తున్న కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తా ఉన్నది. ఆ కార్మిక వ్యతిరేక విధానాలు మానుకోవాలి. బొగ్గు బ్లాకులు వచ్చే విధంగా, వేలంపాటలో పాల్గొనే విధంగా, సింగరేణి సంస్థకు ఆదేశాలు ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి సింగరేణి కోల్మైన్స్ కార్మిక సంఘం BMS తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
విలేకరుల సమావేశంలో నాయకులు యతిపతి సారంగపాణి, పున్నమినేని వేణుగోపాలరావు, వడ్డపల్లి కుమారస్వామి, దావరాజిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.